పెద్దపల్లి జిల్లాలో లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేసిన మంత్రి పొంగులేటి. పార్టీలు రాజకీయకు అతీతంగా పేదలకు అండగా ఇందిరమ్మ ప్రభుత్వం నిలుస్తుందని రాష్ట్ర రెవెన్యూ, సమాచార, గృహ నిర్మాణాల శాఖల మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. శుక్రవారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కరీంనగర్ సుడా చైర్మన్ కె నరేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ భాను ప్రసాదరావులతో కలిసి పెద్దపల్లి జిల్లాలో పర్యటించి చందపల్లి, రాంపల్లి గ్రామంలో నిర్మించిన నాలుగు వందల అరవై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. చందపల్లి గ్రామంలో నిర్వహించిన బహిరంగ సభలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ప్రజలతో సత్సంబంధాలు ఉంటూ సంక్షేమం కోసం కృషి చేసే నాయకుడు పెద్దపల్లి ఎమ్మెల్యేనని, సన్న బియ్యంలో పురుగులు ఉన్నాయని కొందరు రాజకీయాల కోసం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ప్రజలు అటువంటి వారిని ఈసడించుకున్నారని మంత్రి పేర్కొన్నారు. గత పాలకుల హయాంలో పేదల కోసం ఇల్లు నిర్మించలేదని, వారి కోసం మాత్రమే పెద్ద పెద్ద భవనాలు కట్టుకున్నారని అన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో మొదటి విడతలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు మంజూరు మంజూరు చేసిందని, రాబోయే మూడు సంవత్సరాల్లో మొత్తం ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలనేదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రాజకీయ అతీతంగా నిరుపేదలకు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని, రాబోయే మూడు సంవత్సరాల్లో మరో మూడు విడతలుగా ఇండ్లు ఇస్తామని అన్నారు. కక్ష సాధింపు చర్యలకు తమ ప్రభుత్వం దూరంగా ఉంటుందని, గత ప్రభుత్వం ఎంపిక చేసిన లబ్ధిదారుల పేర్లు మార్చకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మౌలిక వసతులు కల్పించి అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Ramagundam police commissioner Ambar Kishore, D C P Karunakar, అదనపు కలెక్టర్లు D Venu, J Arunasri, revenue division అధికారి బి గంగయ్య, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్నయ్య గౌడ్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చి ప్రతి శాసనసభ్యునికి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి ఇల్లు ఇచ్చి ఇవాళ పేదవాళ్ళని గుర్తించి ఎవరైతే నిజమైనటువంటి పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఇల్లు అంటేనే కాంగ్రెస్ పార్టీ, ఇల్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఏదైతే ప్రజలు విశ్వసిస్తా ఉన్నారో, ప్రజలు నమ్ముతా ఉన్నారో ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇక్కడ కేవలం అరవై డెబ్బై శాతం ఇళ్లను పూర్తి చేసి ఆనాడు ఎలక్షన్ ఏడాది ముందు, ఎన్నికల ఏడాది ముందు ఆయా మేఘాల మీద ఇల్లు సెలెక్ట్ చేసి రోడ్లు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, కరెంటు లేదు, శానిటేషన్ లేదు, వాటర్ తాగునీరు లేదు. నాలుగు వందల అరవై ఆరు ఇల్లు ఆడ నిలబెట్టి ఆడ పడ పెట్టిపోతే సంవత్సరం ఉన్న కాల పరిమితి ఉన్న పూర్తి చేయకపోతే మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు మాట ఇచ్చి ఇవాళ జిల్లా కలెక్టర్ గారు నేను దాదాపు ఇద్దరం కలిసి ఒక ఇరవై ఇరవై సార్లు ఈ ఇళ్ళల్లో పర్యటించి ఇవాళ బ్రహ్మాండంగా రోడ్లు, లైటింగ్, తాగునీరు, శానిటేషను, ఏ ఇంటికి కూడా ప్రాబ్లం లేకుండా ఇవాళ చందపల్లి కానీ అక్కడ హనుమంతులపేట, రాంపల్లి గేట్ అవతల కానీ నాలుగు వందల అరవై ఆరు ఇళ్లకు సంబంధించి ఇవాళ బ్రహ్మాండంగా రోడ్ల నిర్మాణం కానీ అన్ని కూడా చేసి ఇవాళ మీ అందరికీ నేను ఆనాడు మీకు ఒకటే చెప్పిన, ఇక్కడ ఉన్నటువంటి మా అక్కలకు, చెల్లెళ్ళకు, అమ్మలకు మీరు ఇళ్ళలో పోతే ఉండలేరు, కరెంటు లేదు, తాగడానికి నీళ్లు లేవు, నడవడానికి రోడ్డు లేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాతనే మిమ్మల్ని అందరినీ మంత్రి శ్రీధర్ బాబు గారిని, సంబంధిత మంత్రిని తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ అక్కడ ఉంచిపిచ్చే బాధ్యత నాది అని చెప్పి మీకు మాట ఇచ్చి, మాట ఇచ్చిన పన్నెండు నెలల మరి జిల్లా కలెక్టర్ గారు నేను మేమందరం కలిసి ఇవాళ కఠోర శ్రమ చేసి ఇవాళ ప్రభుత్వం దగ్గర నుండి రూపాయి అడగకుండా ఇక్కడ మాకు మేమే సమీకరించుకొని ఇవాళ బ్రహ్మాండంగా మీకు ఇల్లు ఇచ్చినాం. ఆ ఇళ్ళను చూస్తే ఇవాళ నా మనసు కడుపు నిండింది. నేను ఇవాళ పొద్దుగాటి నుంచి టిఫిన్ చేసి వచ్చిన షుగర్ పేషెంట్ అయినా ఆ ఇళ్ళను చూసిన తర్వాత నిజంగా కూడా నాకు ఆకలి అయితే లేదు. ఎందుకంటే ఇవాళ మీరు ఆనాడు ఇదంతా బ్లాక్ సాయిల్, నల్లరేగడి భూములు, ఇవన్నీ నీళ్లు లేవు, కరెంటు లేదు. ఈ భూమి ఈ రోడ్ల మీద నేను నడవాలంటే మరికట్లు నడిచేటువంటి పరిస్థితి ఉన్నటువంటి రోడ్లు. ఆనాడు నేను ఇక్కడికి ఈ ఇళ్ళను చూద్దామని వస్తే బురదలకెళ్ళి మీరు నేను మనందరం కలిసి ఆ రోజు వచ్చినాం. మరి అటువంటి పరిస్థితి ఇవాళ అదే కాదు, ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గానికి కానీ పెద్దపల్లి పట్టణానికి సంబంధించి ఆనాడు మీరు ఏరి కోరి రెండు సార్లు ఒక దుర్మార్గుని నమ్మి, ఒక మోసగాన్ని నమ్మి ఆనాడు మీరు ఓట్లేస్తే మిమ్మల్ని అనేక రకాలుగా ఆనాడు ఇబ్బంది పెట్టారు. నేను చెప్పిన ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో మీ విద్యన్న ఓడినా గెలిచినా మీతోనే ఉంటాడు, గెలిస్తే మీకు ఇంకో తీరు న్యాయం చేస్తా, ఓడిపోతే కూడా మీ ఎంబడి ఉండకుండా ఇంకోసారి ప్రజలకు న్యాయం చేస్తా అని చెప్పి ఎన్నోసార్లు మీకు చెప్పిన. ఆ చెప్పిన మాట ప్రకారంగా రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఎమ్మెల్యే కానీ ఆనాడు నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మీరు ఆనాడు నన్ను గెలిపిస్తే రెండు వేల పద్నాలుగులో నేను లెక్కకు తీసుకోలేదు. కానీ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు ఆనాడు మీరు ఒక దొంగకు ఓట్లేసి ఆనాడు మీరు ఏదైతే ఓడించారో ఎన్నికల్లో కూడా.
అభిమాన నాయకులు విజయన్న ఇంతకు ముందు మాట్లాడి ఒకసారి భావోద్రేకానికి కూడా లోనయ్యారు. అదేమి డ్రామా కాదు, యాక్షన్ కాదు. ప్రజలతో సత్సంబంధాలుండి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని నిజంగా ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు ఆ ప్రజలు ఆనందాన్ని ఎల్లబుచ్చినప్పుడు ఆ నాయకుడికి ఆ భావోద్రేకాలు వస్తాయి. ఇందాక గౌరవ సహచర మంత్రి గారు చెప్పినట్లు ఒక గృహప్రవేశానికి లోన్ వెళ్ళినప్పుడు శ్రీధర్ బాబు అన్న కొన్నే చెప్పారు. ఇంకొకటి కూడా నేను అడిగాను, ఏం చెల్లెమ్మా సన్న బియ్యంలో పురుగులున్నాయని అంటున్నారు, నిజంగా పురుగులున్నాయా, మంచి బియ్యం ఇస్తున్నామా మన ప్రభుత్వం అని అడిగాను. వాళ్ళ నోట్లో పురుగులు కూడా సన్న బియ్యంలో పురుగులు లేవన్నా, వాళ్ళ నోట్లో పురుగులున్నాయి, వాళ్ళ మాటల్లో పురుగులున్నాయి తప్ప సన్న బియ్యంలో పురుగులు లేవని ఆ ఆడబిడ్డ చెప్తే నాకు కూడా కళ్ళమ్మటి నీళ్లు తిరిగాయి. అంటే పేదవాడి కుటుంబంలో ప్రభుత్వం చేయూతనిస్తే, పేదవాడికి అండగా ఉంటే ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీ దీవెనలతో ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం పరిపాలిస్తుంటే ఆ పరిపాలన చూసి ఓర్వలేక కళ్ళుండి కబోజిలాగా కథలు చెప్తూ మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్తూ పది సంవత్సరాల అధికారం ఇస్తే మీరు ఎలగబెట్టింది ఏందయ్యా? రెండు అంశాల్లో మిమ్మల్ని అడగదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రజలు మీ మాయమాటలు నమ్మి పది సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ఈ పది సంవత్సరాల్లో మీరు ఎలగబెట్టింది ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేశావు. అప్పు చేస్తే అప్పు చేశావు. పేదోడికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా టీవీలలో పేపర్లలో బొమ్మలు చూపించావు. ఇదిగో మళ్ళీ నన్ను గెలిపిస్తే ఇటువంటి బొమ్మ లాంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, నీ కోడలు వస్తే ఏడబడుకుంటది, నీ బిడ్డ వస్తే ఏడబడుకుంటాడు, నీ అల్లుడు వస్తే ఏడబడుకుంటాడు అని చెప్తే, ఇదే పెద్దపల్లిలో ఇక్కడ ఇంతకు ముందు మనం ఓపెన్ చేశాం. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు డెబ్బై శాతమో డెబ్బై ఐదు శాతమో పూర్తి చేసి కనీసం అది పేదవాళ్ళు నివసించే ఇళ్ళని కూడా తెలిసి దాన్ని పూర్తి చేయకుండా ఉన్న దద్దమ్మ నువ్వు. నువ్వు నివసించడానికి రాజభవనం లాంటి పెద్ద బిల్డింగ్ కట్టావు తప్ప పేదవాడి బాధ, పేదవాడు తన బ్రతికుండగా చివరికి ఒక చిన్న ఇల్లైనా కట్టుకోవాలనే కల కలలాగానే మిగిల్చావు. అదే మన ఇందిరమ్మ.